11వ రోజు. 11వ రోజున కార్తీక పురాణంలో మంధరుడు అనేటువంటి వారి పురాణ మహిమ ఉన్నది. అందరూ కూడా ఈ యొక్క కార్తీక పురాణాన్ని విని తరించగలరు.
నిన్నటి అధ్యాయం కూడా చదవండి.
నేను కూడా చదవాలా?
నిన్నటిది వద్దులే, రేపు చదువు. ఒకసారి మొత్తం ఇంకా ఉన్నాయి పెండింగ్, అన్నీ ఒకసారి చదువు.
రెండైతే మళ్ళీ లేట్ అవుతుందేమో అని నాకు అనిపిస్తుంది. ఒకటైతే ఈరోజు కంప్లీట్ చేసుకుందాము. ఈ అమ్మాయి ఎక్కడ పోయింది? ఉన్నావా? కార్తీక పురాణంలో 11వ రోజు 11వ అధ్యాయము మంధరుడు పురాణ మహిమ. ఈ విధంగా ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాస వ్రతం యొక్క మహత్యముల గురించి అనేక ఉదాహరణలు చెప్పయుంటివి. ఇంకను దీని గురించి ఎంత చెప్పినను కూడా తనివి తీరదు. ఈ మాసముందు విష్ణువును అవిసె పూలతో పూజించిన యెడల చాంద్రాయణ వ్రతము చేసినంత ఫలము కలుగుతుంది. విష్ణువార్చనాంతరము పురాణ పఠనము చేసిన చేయించిన వినిన వినిపించిన అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠాన్ని పొందగలుగుతారు. ఈ యొక్క కార్తీక మాసములో పురాణ పారాయణము చేసినను లేదా చెప్పించినను విన్నను కూడా వైకుంఠ ప్రాప్తి అనేది తప్పకుండా కలుగుతుందని చెబుతున్నాను ఇక్కడ. దీని గురించి మరొక ఇతిహాసము చెప్పేదాను, శ్రద్ధగా ఆలకింపుము అని వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పుతున్నారు. అమ్మ మాట్లాడేవారు కూడా పూర్వకాలంలో కూడా కళింగ దేశమున మంధరుడను వ్యక్తుడు గలవాడు. అతడు ఇతరుల ఇళ్లలో వంటలు చేయించు అక్కడనే భుజించుతుండేవాడు. అదేవిధంగా మద్య మాంసాది పానీయములు సేవించుచు తక్కువ జాతి వారి సాంగత్యములన స్నాన జప దీపారాధనలను ఆచారములు పాటించగా దురాచారుడై మెలుగుచుండెను. అతని భార్య మహామహాసాధ్వి, చక్కటి గుణవంతురాలు, శాంతమంతురాలు. భర్త ఎంతటి దుర్మార్గుడైనను కూడా పతిని దైవముగా భావించి విసుగు చెందక సకలోపచారము చేయుచు పతివ్రత ధర్మమును నిర్వర్తించుచుండెను. మంధరుడు ఇతరుల ఇళ్లలో వంటవాడుగా పనిచేయుచుండెను. ఇల్లు గడపక చిన్న వర్తకము కూడా చేస్తూ ఉన్నదావిడ. ఆఖరికి దాని వలన కూడా పొట్ట గడపకపోవడచే దొంగతనములు చేస్తూ దారి కాచి బాటసారులను బాధించి వారి వద్ద ఉన్నటువంటి ధనాన్ని వస్తువులను అపహరించి జీవించుతుండేవాడు. ఒక దినమున ఒక బ్రాహ్మణుడు అడవి దారిన పోతుండగా అతనిని భయపెట్టి కొట్టి ధనము అపహరించుతుండగా అక్కడకు మరొక కిరాతకుడు వచ్చి ధనాశచే వారిద్దరిని చంపేసి ధనమును మూట కట్టుకొని వచ్చుచుండెను. సమీపమున్నది ఒక గుహ నుండి వ్యాఘ్రం ఒకటి గాండ్రించుచూ వచ్చి ఆ యొక్క కిరాతకుడిపై పడెను. ఆ కిరాతకుడు దాన్ని కూడా చంపెను. కానీ ఆ పులి కూడా తన పంజాతో కిరాతకుని కొట్టి ఉండటం వలన ఆ దెబ్బ కిరాతకుడు కూడా చనిపోయినాడు. ఈ విధంగా ఒకే కాలమున కూడా యమలోకమునకు ఈ నలుగురు నాలుగు విధములుగా హత్యలు చేసి చనిపోయినందువలన ఆ నలుగురు కూడా యమలోకమున అనేక శిక్షలు అనుభవించుచు రక్తము గ్రక్కుచు బాధపడుతూ ఉండిరి. మందరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య నిత్యము కూడా హరినామస్మరణ చేయుచు సదాచారవర్తి అయిన భర్తను తలుచుకొని దుఃఖించుచు కాలము గడుపుతూ ఉండెను. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషి పుంగవుడు వచ్చెను. ఆ వచ్చిన ఋషిని గౌరవముగా ఆహ్వానించి ఆర్య పాదాలు చే పూజించి, స్వామి, నేను దీనురాలను, నాకు భర్తను గాని సంతతి గాని లేరు. నేను సదా హరినామస్మరణ చేయుచూ జీవించున్నదాను. కానా నాకు మోక్ష మార్గం ప్రసాదించమని బతిమాలుకొనెను. ఆమె విషయమును ఆచారంగా ఋషి, అమ్మా, ఈ దినమున కార్తీక పౌర్ణమి చాలా పవిత్రమైనటువంటి దినము. ఈ దినమును వృధాగా పాడు చేసుకోవద్దు తల్లి. ఈ రాత్రి దేవాలయంలో పురాణము చదువుతూ నేను చమురు తీసుకొని వచ్చేదను, నీవు ప్రమిదను వత్తిని తీసుకొని రావలెను.
దేవాలయంలో ఈ వత్తిని తెచ్చిన ఫలము నీవందుకునము అని చెప్పిన తోడనే అందుకామె సంతసించి వెంటనే దేవాలయమునకు వెళ్ళి శుభ్రము చేసి గోమయంతో అలికి ముగ్గులు పెట్టి తానే స్వయముగా వత్తి చేసి రెండు వత్తులు వేసి ఋషి తెచ్చినటువంటి నూనెతో ప్రమిదలో పోసి దీపారాధన చేసెను. అటు తర్వాత ఇంటికి వెళ్ళి తనకు కనిపించిన వారికెల్లా కూడా ఆ రోజు రాత్రి ఆలయమందు జరుగు పురాణము కాలక్షేపమును చెప్పాను. ఆమె కూడా ఆ రాత్రి ఎంతవరకు కూడా పురాణము విను. ఆనాటి నుండి ఆమె విష్ణువు చింతనతో కాలం గడుపుచూ కొంతకాలమునకు మరణించెను. ఆమె పుణ్యాత్మురాలు వలన విష్ణు దూతలు వచ్చి విమానం ఎక్కించుకుని వైకుంఠమునకు తీసుకొని పోయింది. కానీ ఆమెకు పాపాత్ముడైన భర్తతో సావాసం వలన కొంచెము దోషముల చేత మార్గమధ్యమున యమలోకమునకు తీసుకొని పోయింది. అచట నరకమందు మరి మగ్గురితో బాధపడుతున్న తన భర్తను చూసి, ఓ విష్ణు దూతలారా, నా భర్త మరి ముగ్గురును ఈ నరక బాధపడుతున్నారు, కాన నా యందు దయ ఉంచి వారిని ఉద్ధరింపమని ప్రాధేయపడును. అంతటా విష్ణుదూతలు, అమ్మా, నీ భర్త బ్రాహ్మణుడైయుండియు స్నాన సంధ్యాదులు మాని పాపాత్ముడైనాడు. రెండవ వాడు కూడా బ్రాహ్మణుడైనను అతను కూడా ధనాశయ ప్రాణహితుని చంపి ధనమహంకరించెను. మూడవ వాడు వ్యాఘ్రము, నాలుగవ వాడు పూర్వము ద్రవిడ దేశమున బ్రాహ్మణుడై జన్మించినను. అనేక అత్యాచారము చేసి ద్వాదశ రోజులు కూడా తైలలేపనము మద్య మాంస భక్షణ చేసిన వాడు కూడా పాపాత్ములైనారు. అందుకే ఈ నలుగురిని కూడా నరక బాధలు పడుతున్నారు అని వారి చిక్కులు చెప్పిరి. అందుకామె చాలా విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ఈ ముగ్గురును కూడా ఉద్ధరింపుడని ప్రార్థించగా, అందుగా దూతలు, అమ్మా, కార్తీక పౌర్ణమి నాడు నీవు వత్తి చేసిన బలము వ్యాఘ్రముగా ప్రమిద బలమును కిరాతకుడు పురాణములు వినడం వలన కలిగిన బలమును ఈ విప్రులకు దారపోసలతో వారికి మోక్ష మార్గం కలుగును అని చెప్పగా, అందుకామె అట్లే దారిపోసను. ఆ నలుగురును కూడా ఆమె కడకు వచ్చి విమానమెక్కి వైకుంఠం.
వెళ్ళరి. కావున ఓ రాజా, కార్తీక మాసమున పురాణం వినడం వలన, దీపం వెలిగించడం వలన ఎట్టి ఫలము కలిగినో వింటివా అని వశిష్ఠ వారి విధంగా చెప్తున్నారు. ఈ యొక్క కార్తీక దీని యొక్క అంతర్యం ఏమిటయ్యా అంటే, కార్తీక మాసంలో తప్పకుండా కార్తీక దీపారాధన చేసుకోవడము చాలా చక్కటి శుభఫలితాలు ఇస్తుంది. అదేవిధంగా కార్తీక మాసంలో తప్పకుండా కూడా కార్తీక పురాణం పారాయణం విన్నా, చదివినా లేదా పురాణాన్ని వినిపించినా కూడా మోక్షానికి మనం అర్హులవుతామని కార్తీక పురాణం ఈ విధంగా చెబుతున్నది. కొన్ని కొన్ని సందర్భాల్లో కార్తీక మాసంలో దీపారాధన చేయడం వల్ల అహంకారంతో దీపారాధన చేసినా కూడా పాపాలు పోతాయని మనకు పురాణం ఈ విధంగా చెప్తూ ఉన్నది. కొంతమంది ఆర్భాటానికి అందరూ చూడాలని చెప్పేసి చక్కగా అలంకరించుకొని దీపారాధన చేస్తారు. వారికి కూడా ఆ రోజు కార్తీక మాసంలో దీపాన్ని వెలిగించిన మాత్రాన్నే ఆ యొక్క పాపాలన్నీ కూడా తీరిపోతాయని కూడా కార్తీక పురాణం విధంగా చెబుతున్నది. అదేవిధంగా కొంతమంది భర్తలు ఎంత కిరాతకులైనా పర్వాలేదు, భార్య చేసినటువంటి కార్తీక మాసంలో మాత్రమే భార్య చేసిన పుణ్యఫలము భర్తకు కూడా వస్తుందని మనకు పురాణం చెప్తుంది. నార్మల్గా అయితే భర్త పుణ్యము చేసినట్లయితే భార్యకు వస్తుంది, పిల్లలకు కూడా వస్తుంది. కానీ కార్తీక మాసంలో భార్య పుణ్యఫలము చేసుకున్నా కూడా భర్తకు లభిస్తుందట. అందరికి విన్నారా? అయితే ఎప్పుడైనా కూడా కుటుంబ యజమాని దీపారాధన చేసినంత మాత్రాన కుటుంబానికి అంతా కూడా వర్తిస్తుంది. కొంతమందికి మేము చెప్తాము, అయ్యా రోజు పూజా కార్యక్రమాలు చేయనాయన, నువ్వు ఈ శివాలయానికి పో, ఈ యొక్క లక్ష్మీనారాయణ దేవాలయానికి పో అని చెప్తే, పంతులు గారు ఏం చెప్పాలండి, మా ఆవిడ పొద్దున్న లేస్తే పూజలే పూజలు చేస్తారని చెప్తారు వాళ్ళు. కానీ ఆవిడ చేసింది ఆవిడ వరకే వర్తిస్తుంది. అర్థమవుతుంది అందరూ కూడా. మీరు చేసిన పూజాబలం మీ వరకే వర్తిస్తుంది. కుటుంబ యజమాని చేసినట్లయితే కుటుంబంలో ఉన్న అందరికీ కూడా, కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా వర్తిస్తుంది. కుటుంబ యజమాని ఎలాంటి వాడయ్యా అంటే ఒక బస్సుకు డ్రైవర్ లాంటి వాడు కదా. ఆ డ్రైవరు బస్సు సరిగా నడిపినట్లయితే ఆ బస్సులో ఉన్నటువంటి ప్యాసింజర్లందరూ కూడా క్షేమంగా గమ్యాన్ని చేరుకోగలుగుతారు.
ఆ డ్రైవరే తప్ప తాగి డ్రైవింగ్ చేసిన పోయి తీసుకుపోయి గుద్దింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఆ బస్సులో అందరూ కూడా గాలి అవుతారు అన్నమాట. కుటుంబ యజమాని ఒక్కడు సరిగ్గా ఉన్నట్లయితే కుటుంబం అంతా కూడా చల్లగా ఎప్పుడు కూడా భగవంతు అనుగ్రహంతో బాగా ఉంటారు. ఆ తర్వాత పిల్లలు పెద్దగయ్యారు, కుటుంబ యజమానాలు భార్యలిద్దరు కూడా సరిగ్గా ఒక బండికి రెండు ఎద్దుల్లాగా మోసినట్లయితే సంసారమనే సాగరము సరిగా వెళ్తుందని మనకు పురాణాలు ఈ విధంగా చెప్తున్నాయి. అదేవిధంగా ఈ రోజు పఠించాల్సిన మంత్రం ఏమిటి చెప్పారు?